KB 7 న్యూస్కి స్వాగతం. 8వ ఇంటర్ డిస్టిక్ బాలబాలికల టెన్నికాయిట్ ఛాంపియన్షిప్ 2025 కరీంనగర్ జిల్లాలోని స్థానిక సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ క్రీడా పోటీల్లో తెలంగాణ రాష్ట్రంలోని 24 జిల్లాల నుండి సుమారు 300 మంది బాలబాలికలు పాల్గొన్నారు. ఈ క్రీడా పోటీల్లో సెలెక్ట్ అయిన వారు ఈ నెల 31 నుండి ఫిబ్రవరి 4వ తేదీ వరకు తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో జరిగే టెన్నికాయిట్ జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొంటారని తెలంగాణ రాష్ట్ర టెన్నికాయిట్ ప్రధాన కార్యదర్శి పల్లె సురేందర్ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ మల్లేష్ గౌడ్, ట్రెజరర్ వాడెన్న, ఆర్గనైజింగ్ సెక్రటరీ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్, జిల్లాల నుండి వ్యాయామ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు పల్లె సురేందర్. నేను తెలంగాణ రాష్ట్ర టెన్నికాయిట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని స్థానిక సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్ నందు 8వ అంతర్జిల్లా స్థాయి టెన్నికాయిట్ పోటీలు ఈరోజు ప్రారంభం కాబడ్డాయి. ఈ పోటీలకు రాష్ట్రంలోని దాదాపుగా 24 జిల్లాల నుంచి 300 మందికి పైగా బాలబాలికలు పాల్గొన్నారు. ఈ పోటీలలో నెగ్గిన విజేతలు ఈ నెల 31 నుంచి వచ్చే నెల 4వ తారీఖు వరకు తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో జరుగు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఈ పోటీలు నిర్వహించడానికి ముఖ్య కారకులైనటువంటి స్థానిక కరీంనగర్ జిల్లా సెక్రటరీలను మేము రెడ్డి గారికి మేము తెలంగాణ రాష్ట్ర టెన్నికాయిట్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాము. Thank you.
మీ పేర్లు ఎవరైతే పిలుస్తామో వాళ్ళు వచ్చి.